సపోర్ట్ తీసుకుని
ఇప్పుడు పర్లే, తర్వాత
అటు ఒకళ్ళు పంపుదామే.
తీసారా? కట్ చేయి.
ఓకే అన్న.
అన్నా, కట్ చేయి, కట్ చేయి,
ఒక్క నిమిషం.
కట్ చేయి. హ్యాపీ బర్త్డే. కట్ చేయి, కట్ చేయి.
Happy birthday.
నీ పక్కన పెద్ద ఆయనకు పెట్టు ఒకటి. బాబు పెట్టు, బాబు పెట్టు.
మీ పెద్ద చేతితో దీవించి
వాళ్ళు పెడతారు. కొంచెం కొంచెం అటు చూడండి.
ఇటు చూడండి అమ్మ, ఇటు చూడండి.
మీకు కార్మికులకు మంచి అగ్రిమెంట్ చేసుకొని మంచిగా తిరిగి రావాలా?
సార్ బాబు బీపీఎల్ యూనియన్ లీడర్.
మీరే వెనకాల రావాలి కొంచెం. అంతా చీకటి అయిపోయింది అక్కడ, ఏం కనిపించింది?
తీస్తారు అందరూ బయట.
ఒక ఇద్దరు ముగ్గురు పెట్టండి.
కానీ కానీ
ఓకే,
ఓకే, రైట్, నెక్స్ట్
డైరెక్షన్ కరెక్ట్ కాదు.
ఇప్పుడు చూడు.
మాటలు చెప్పండి.
అందుకే నేను అంటున్నాను.
అట్లా వస్తుంటే ఒకటి అన్న, ఈ లైన్ ఇవ్వండి ముందు.
ఇటు వచ్చేయండి అన్న.
ఓకే, ఇంకో దానికి. ఓకే, ఇటు వచ్చాను.
ఇటు ముందుకు వచ్చేసి.
నేను ఎన్టీఆర్ జయంతి బర్త్డే రెండు ఇక్కడే చేస్తాను. తర్వాత వస్తే ఇక్కడే, జూనియర్ ఎన్టీఆర్ బర్త్డే ఇక్కడే. మనోడు ప్లేట్లు మిగిలిన. కూర్చుందా?
ఓకే.
మీది? నేను ఎవరు తీసుకొచ్చారు ఇక్కడ? నేను చెప్తేనే తీసుకొచ్చారు.
ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఇదా మానవ సేవే మాధవ సేవ సరోజినీ దేవి అనాథ శరణాలయంలో ఈరోజు ఇక్కడ ఇంత ఘనంగా జరుపుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఈనాడు మనం ఒకరికి ఇస్తే భగవంతుడు మనకు ఎంతో ఇస్తాడు. మనం తింటే మన కడుపు నిండుతుంది, కానీ ఎదురు వాళ్ళకి పెడితే మనసు నిండుతుంది అని నమ్మినటువంటి సిద్ధాంతం నమ్మిన మేము ఈరోజు ఇక్కడ అనాథలకి ఈరోజు భోజనం పెట్టడం జరుగుతుంది. జన్మించగానే సరిపోదు, ఆ జన్మ మనకి ఇచ్చినటువంటి భగవంతుడు ఇతరులకు కూడా మనకి చేతనైనంత సహాయం చేస్తే ఆ భగవంతుడు కూడా మనల్ని ఆశీర్వదిస్తాడు. ఈ జన్మ సార్థకం అవుతుంది.
ఇటువంటి సేవా కార్యక్రమాలు చేసినప్పుడు ఎంత మనసు తృప్తి కలుగుతుందో అన్నది ప్రత్యక్షంగా చూసినటువంటి వాడిని. ఇప్పుడు రాజకీయాల్లో యూనియన్లో ఉండి ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా మా కార్మికులైతే మా కార్యకర్తలందరూ కూడా వీటికి ఆకర్షితులై మంచిగా చేస్తున్నందుకు నాకు ఎంతో మనోబలాన్ని ఇస్తూ నాకు వెన్నంటి ఉండి ప్రతి నిత్యం కూడా వారు ప్రతి దానికి వారు సహాయ సహకారాలు అందిస్తూ నన్ను ముందుకు నడిపిస్తూ ఈ చేసేటటువంటి సేవా కార్యక్రమాల్లో ఎంతో మనోధైర్యాన్ని కల్పిస్తున్నటువంటి ప్రతి కార్యకర్తకి, ప్రతి నాయకుడికి, ప్రతి కార్మికుడికి కూడా చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇదే విధంగా రాబోయే కాలంలో జరిగేటటువంటి వేతన ఒప్పందాల్లో కూడా మా వంతు సహాయ సహకారాలన్నీ కూడా ఉపయోగించి కార్మికులకి జీవితాల్లో వెలుగులు నింపాలని చెప్పేసి ఆ భగవంతుడు నాకు మనోధైర్యాన్ని కల్పించాలని, అదేవిధంగా కార్యకర్తలందరూ కూడా ఇదే విధంగా నాకు తోడ్పాటు అందిస్తూ చివరి వరకు కూడా నా ఎన్నంటూ ఉండుంటే కంపల్సరీగా జీవితంలో ప్రతి కార్మికుడి హృదయాల్లో ఈ వేతన ఒప్పందం, మేము చేసేటటువంటి వేతన ఒప్పందం చిరస్థాయిగా నిలిచిపోయేలాగా చేసేటానికి ఆ భగవంతుడు మాకు శక్తినివ్వాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ ఇటువంటి కార్యక్రమం చేసినందుకు మీరందరూ కూడా.
సానికొమ్ము శంకరెడ్డి గారు మా అభిమాన కార్మిక నాయకుడు, బీఆర్టీయు జిల్లా అధ్యక్షులు, ఐటీసీ పేపర్ బోర్డులో బీఆర్టీయు అధ్యక్షులుగా కార్మికులు మొన్నెలు అందుకుంటున్నటువంటి యువ నాయకుడు. వారి జన్మదిన సందర్భంగా మా తోటి కార్యవర్గ సభ్యుల సూచనల మేరకు నేను గత 30 సంవత్సరాల నుంచి ఈ సరోజినమ్మ వృద్ధాశ్రమం స్థాపించిన నుంచి మేము అనేక కార్యక్రమాలు చేసుకుంటూ పోతాం. ఈరోజు కూడా బర్త్డే సెలబ్రేషన్ వేరే విధంగా ఉంటాయి కాదు, అట్లా కాదు, మనందరం కలిసి మరి ఇక్కడ అనాథ వృద్ధులు ఒక 120 మంది ఉన్నారు. మరి ఇక్కడ ఎక్కడైతే బాగుంటుందంటే నేను సజెస్ట్ చేయడం జరిగింది, గోపాలు, సతీష్ వీళ్ళందరితో మాట్లాడి. మరి ఈరోజు ఆయన ఎంతో ఆడంబరంగా చేసుకోవచ్చు, కానీ ఆయన మనస్తత్వానికి దగ్గరగా ఉంటుందని చెప్పేసి ఈ వృద్ధాశ్రమంలో ఈ వృద్ధుల మధ్యలో మరి ఆయన బర్త్డే చేసుకోవాలని ఆయన కూడా నాకు చాలా సంతోషంగా చేసుకుంటానన్నందుకు మేము ఇక్కడ తీసుకొచ్చి ఈరోజు ఈ 120 మంది వృద్ధులకి మరి అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా వృద్ధుల సమక్షంలోనే కేక్ కట్ చేయించుకొని ఆయన ఆనందం వ్యక్తం చేయడం జరిగింది. ముఖ్యంగా శంకర్రెడ్డి అనే వ్యక్తి గత 5-6 సంవత్సరాల క్రితం మరి సమాజ సేవకు ఒకటై ఒక యూనియన్ని స్థాపించడం జరిగింది. ఆయన ఒక్కడిగా వేసిన అడుగు ఈరోజు ఆయన అంట మేము అందరం ఒక 400 మంది ఉన్నామంటే ఆయన చేసే సేవా కార్యక్రమం తప్ప మరొకటి లేదు. భద్రాచలం చాలామందికి చాలా తక్కువ తెలుసు. పినపాక డివిజన్లో కరోనా టైంలో ఆయన చేసిన సేవ అసలు మరుపురానిది. ఆయన చేసిన సేవలకి ఆకర్షితులై మాలాంటి వాళ్ళు కూడా అందరూ ఆయన వెంట ఆయన యూనియన్లో సపోర్ట్కి మేము చేయడం అంటే కేవలం సేవా దృక్పథంతో ఉన్న వ్యక్తికి మేము సపోర్ట్ చేయడం తప్ప మరొకటి లేదు. మనం ఇవాళ చూస్తున్నాం ఐటీసీ పేపర్ బోర్డులో మరి ఒక 2 నెలల్లో ఎలక్షన్ రాబోతున్నాయి. గత 40 సంవత్సరాల నుంచి కార్మికులను మోసం చేస్తూ కోట్ల రూపాయలు కాలినడకన వచ్చి సైకిల్తో వచ్చి ఇవాళ బెంజ్ కార్లు తిరిగే నాయకులు ఉన్నారంటే నాకు తెలిసి khammam జిల్లాలో అనేక మంది నాయకులు పనిచేశారు. kothagudem లో సింగరేణిస్ కానివ్వండి, కేటీపీఎస్లు కానివ్వండి, ఎవరైనా కార్మిక నాయకుడు అంటే సరే ఒక అందరికన్నా ఒక ఎంప్లాయీ కన్నా ఒక గొప్పగా ఒక బండి కొనుక్కొని కారు కొను, కానీ ఇలా మన ఐటీసీ కార్మిక నాయకులు అంటే ఇలా కోట్లకు పరిగెత్తిన వాళ్ళు. మరి ఇవాళ ఇలా ఏదీ లేకుండా ఏది ఆశించకుండా కేవలం కార్మిక శ్రేయస్సు కోసం పాటుపడుతూ ఒక యూనియన్ని స్థాపించి ఇవాళ అంతమంది తోడై ఇవాళ రేపు జరిగే ఎలక్షన్లో మీరు తప్ప మరొకరు లేరు అనే విధంగా ఇవాళ ఈ ఐటీసీ పేపర్ బోర్డులో ఒక కార్మికులకి సేవ చేయడం కోసం ముందుంటున్నటువంటి శంకర్ రెడ్డి గారు తప్పకుండా ఆ సీతారామచంద్రస్వామి ఆశీస్సుతో మళ్ళీ ఇదే బర్త్డేకి అధికారంగా ఆయన మరి బీఆర్టీయూ అధ్యక్షుడిగా, మరి ఐటీసీ పేపర్ బోర్డులో ఒక రికగ్నైజ్డ్ అధ్యక్షుడిగా మళ్ళీ ఇక్కడే బర్త్డే సెలబ్రేషన్ చేసుకోవాలని చెప్పేసి ఆ సీతారామచంద్రస్వామి ఆశీస్సులు మా అందరి ఆశీస్సుతో మీరు తప్పకుండా మరి వచ్చే సంవత్సరం బర్త్డే లోపు మీరు కార్మిక నాయకుడిగా ఐటీసీ పేపర్ బోర్డులో మరి ఆర్యుగా సేవకి భద్రాచలంలో మరి bhaddrahalam మదర్ దేశంగా పిలువబడే సరోజినమ్మ గారు మరి ఆవిడకి తోడ్పాటుగా మేము చాలామంది మా కార్మిక సోదరులు కూడా చెప్తుంటాం, బర్త్డేలు కానీ పిల్లల ఫంక్షన్లు కానీ ఏమైనా వస్తే ఈ వృద్ధాశ్రమాలు చేసుకునే వాళ్ళకి ఒక్క పూట భోజనానికి మనం సహకరిస్తే మనకు కూడా దేవుడు మరి 4 పూటలు భోజనం ఇస్తారు అనేది ఇప్పుడు శంకరెడ్డి గారు చెప్పినట్టు మనం చేస్తేనే మనకి ఎవరన్నా చేస్తారు తప్ప మరొకటి లేదు. కాబట్టి ఆ దిశగా కార్మిక మన ఐటీసీలో ఉన్న కార్మిక సోదరులందరికీ కూడా మీ పెళ్లి రోజులు కానివ్వండి, మీ పిల్లల పుట్టినరోజులు కానివ్వండి, తప్పకుండా ఇక్కడ ఈ సరోజిని వృద్ధాశ్రయంకి వచ్చి ఇంతమంది అభాగ్యులకి ఒక పూట అన్నం పెట్టే భాగ్యం మనకు కలుగుతుంది. కాబట్టి ఆ దిశగా మీరు అందరూ వెళ్ళాలని తప్పకుండా మరి ఈ వచ్చే సంవత్సరం కూడా మేము మరి శంకరెడ్డి గారి బర్త్డే ఇవాళ అధికారికంగా ఇక్కడ జరుపుకుంటామని మరొక్కసారి చెప్పుకుంటూ మరి B79 కానివ్వండి, అదేవిధంగా TV3, 8TV వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నాయకత్వం వహిస్తున్నటువంటి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ముఖ్య నాయకులతో సమానమే. కార్యకర్తలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీడియా మిత్రులకు ఇటువంటి మంచి కార్యక్రమాలని నలుగురికి తెలిసే విధంగా చేయాలి అంటే అది మీడియాతోటే సాధ్యమవుతుంది. ఈ కార్యక్రమానికి ఇచ్చిన మీ మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పటికే అజీమన్న, శంకరన్న కొన్ని విషయాలు చెప్పారు. ముఖ్యంగా మనం ఒక రూపాయి సంపాదించామంటే కనీసం దాంట్లో ఒక పావలా 10 పైసలైనా సరే ఇతరులకు సహాయం చేసే స్థాయికి మనం ఎప్పుడూ ఉండాలి. నా ఉద్దేశంలో ఒకటే చెప్తాను నేను, వృద్ధాశ్రమాలు అన్నవి ఈ దేశంలో ఎప్పుడూ ఉండకూడదని నేను కోరుకుంటా. ఎందుకంటే తల్లిదండ్రుల్ని సరిగ్గా పిల్లలు చూసుకుంటే పాపం వాళ్ళకి ఈరోజు ఈ పరిస్థితులు ఉండవు. ఆ విధంగా ఇక్కడున్న ప్రతి ఒక్కరికి మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను, జన్మనిచ్చిన తల్లిదండ్రులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో విడిచిపెట్టకండి, ఇలాంటి ఆశ్రమాలకు వచ్చే విధంగా చేయకండి. సరే, ఉన్న ఆశ్రమంలో ఉన్న వాళ్ళకి తప్పనిసరిగా మన వంతుగా ఏదన్నా ఇప్పుడు ఒక బర్త్డే సెలబ్రేట్ చేసుకున్నామంటే బయట వేల రూపాయలు ఖర్చు పెడతాం, కానీ అందులో ఇక్కడ ఒక పావల వంతు ఖర్చు పెట్టినా సరే వాళ్ళు ఒక పూట నిండుగా తిని మనసారా మనల్ని వాళ్ళు ఆశీర్వదిస్తారు. నిండు నూరేళ్ళు.